వైఎస్ఆర్సీపీ మాజీ మంత్రి విడుదల రజిని ఈ మాట్లాడుతుంది. 16-18 నెలలుగా వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకాల మీద, అక్రమాల మీద అలు పెరగకుండా పోరాడుతూ ఉన్నారు. అందరికీ కూడా ధన్యవాదాలు అని చెప్పి చెప్తూ ఉంది. ఏమి అలుపు ఎరగకుండా మీరు ప్రజాక్షేత్రంలో పోరాడారు చూపించండి. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా కూటమి ప్రభుత్వం నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి సారథ్యంలో ఈరోజు ఎప్పుడు ఎన్నడూ జరగని విధంగా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి బ్రహ్మాండంగా పరుగులు తీస్తూ ఉంది. అదేవిధంగా ఏ రోజు కూడా ఏ నాయకుడు కూడా హామీలు ఇస్తే హామీలు కూడా నెరవేర్చకుండా వదిలేసిన దాఖలాలు ఎన్నో చూసాం. ఈరోజు సూపర్ 6 ఇచ్చారు. సూపర్ 6లో కూడా ప్రతి ఒక్కటి హామీని కూడా నెరవేర్చిన ప్రభుత్వం ఏదైనా ఉందేనంటే అది కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో జరిగిందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. విడుదల రజిని 5 ఏళ్లు పరిపాలించారు. ఏ రోజు కూడా ఇచ్చిన హామీని నెరవేర్చిన దాఖలా లేదు మీ జగన్మోహన్ రెడ్డి. ఈరోజు నువ్వు అలుపెరగని పోరాటం చేయలేదు. మీ అవినీతి అక్రమాల కేసుల మీద మీరు ఇళ్లలో కూర్చున్నారే తప్ప ఏ రోజు కూడా ప్రజాక్షేత్రంలో వచ్చి ప్రజల సమస్యల మీద మీరు మాట్లాడిన దాఖలాలు లేదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా.